హాయ్ అండి, welcome to GS Ruchulu and Vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఇప్పుడు మనకి పండు మిర్చి సీజన్ వచ్చేసింది కదా, ఎక్కడ చూసినా పండు మిరపకాయలే కనిపిస్తున్నాయి. కానీ ఇప్పుడు పట్టుకుంటే నిలవ పచ్చడి ఎక్కువ నిలవ ఉండదండి. ఇప్పుడు నీరు ఎక్కువ ఉంటుందన్నమాట కాయలోని. ఈరోజు మనం ఒక స్పెషల్ రెసిపీ అండి, ఉసిరికాయ పండు మిర్చి కాంబినేషన్లో నిలవ పచ్చడి పట్టుకుందాము. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దీనిలో నేను 50 గ్రాములు పావు కేజీ పండు మిర్చి అండి, పావు కేజీ ఉసిరికాయలు తీసుకున్నాను. 50 గ్రాములు చింతపండు తీసుకున్నాను. అలాగే 2 వెల్లుల్లిపాయలు, పెద్ద వెల్లుల్లిపాయలు ఇలా కోర్సుగా మిక్సీ పట్టాను అనమాట. ఇవి ఇప్పుడు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి చింతపండు వేసి మిక్సీ పట్టుకోవాలి. చింతపండు వేసేస్తున్నాను. 2 స్పూన్లు సాల్టు. ముందుగా ఇది మిక్సీ పట్టేసి తర్వాత మిర్చి వేద్దాము. ఇది వెల్లుల్లిపాయలు వేసిన జార్ అండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ మీద మూకుడు పెట్టి పచ్చడికి సరిపడా ఆయిల్ వేసానండి. ఒక గ్లాస్ ఆయిల్ వేసుకున్నాను నేను. ఉసిరికాయలు ఇప్పుడు వేగించేసుకుందాం. మరీ రెడ్గా వేగక్కర్లేదండి, కాయ మెత్తబడితే సరిపోతుంది. ఇలా మనం గుచ్చినప్పుడు ఇలా దిగితే సరిపోతుందండి. ఇవి తీసేసుకుందాం. ఇప్పుడు అదే కళాయిలో వెల్లుల్లి పేస్ట్గా కాకుండా ఇలాగా కోర్సుగా ముక్క చెక్క కింద చేసుకోవాలండి. కానీ వెల్లుల్లిపాయ మాత్రం బాగా ఎర్రగా వేగించుకోవాలి. వెల్లుల్లిపాయ కొంచెం వేగిన తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి, ఇంగు వేసుకోవాలి కొంచెం. వెల్లుల్లిపాయ ఇలా ఎర్రగా వేగిన తర్వాత స్టవ్ కట్టేసుకోవాలి. ఆ నూనె చల్లారే లోపల, తాలింపు చల్లారే లోపల ఉసిరికాయలన్నీ చల్లారిన తర్వాత ఇలా ప్రెస్ చేస్తే అందులో గింజ వచ్చేస్తుందండి. ముక్కలన్నీ ఇలా విడివిడిగా తీసేసుకోవాలి. ఒక మిక్సింగ్ బౌల్లో మొత్తం పండుమిర్చి మిక్సీ పట్టిందంతా వేసామండి. ఇందులోనే 2 స్పూన్లు ఆవాలు, మెంతులు, జీలకర్ర కలిపి పొడి చేసిందండి. ఇది వేగించి పొడి చేసింది, నాకు రెడీగా ఉందని వేస్తున్నాను. మీకు రెడీగా లేకపోతే ఒక చిన్న స్పూన్ ఆవాలు, చిన్న స్పూన్ మెంతులు, చిన్న స్పూన్ జీలకర్ర. పండుమిర్చి పచ్చడికి మాత్రం జీలకర్ర కంపల్సరీ ఉండాలండి. వేసి మిక్సీ పట్టుకుని పొడి చేసుకోండి. ఇప్పుడు ఉసిరికాయ ముక్కలు కూడా ఇందులో కలిపేసుకుందాం. మీరు కొంచెం కారం తక్కువ తినేవాళ్ళు అయితే కొంచెం ఉసిరికాయలు ఎక్కువ వేసుకోవచ్చండి. ఇంకో 4 ఉసిరికాయలు వేసుకుంటే సరిపోతుంది. తాలింపు చల్లారిపోయిందండి. ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం మొత్తం ఆయిల్. వెల్లుల్లిపాయ స్మెల్ చాలా బాగా వస్తుందండి. బాగా ఎక్కువ వేగించుకున్నాం కదా, చాలా చాలా బాగుంది. మొత్తం అంతా కలిసేలాగా పచ్చడి అంతటికీ ఆయిల్ పట్టేలాగా కలుపుకోవాలి. పచ్చడి చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, స్మెల్ కూడా గుమగుమలాడిపోతుందండి.
ఒక్కరోజు ఊరాలండి, రేపటికైతే చాలా బాగుంటుంది. ఈ పచ్చడి కలుపుతూ ఉంటేనే నోట్లోంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి. మనం ఆయిల్ ఇలా ఇలా రావాలండి పైకి. ఇప్పుడు ఈ పచ్చడి బయట ఉంచినా సరే 3-4 నెలలు నిలవ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 6 నెలల వరకు ఉంటుంది. మనం ఇంకొక నెల తర్వాత పట్టుకుంటే సంవత్సరం ఉంటుందండి. ఇప్పుడు పండుమిర్చిలో ఎక్కువ వాటర్ ఉంటుంది. శివరాత్రి వెళ్ళాక పట్టుకుంటే బాగుంటుందన్నమాట. పండుమిరకాయ పచ్చడి ఎక్కువ నిలవ ఉంటుంది. ఈ పచ్చడి రేపు వేసుకుని తింటే ఇంక అసలు ఏం అక్కర్లేదండి, మీరు ఏ కూర జోలికి వెళ్ళరు, అంత బాగుంటుందన్నమాట. తప్పనిసరిగా ఈ కాంబినేషన్లో ఉసిరికాయ పండుమిర్చి కాంబినేషన్లో నిలవ పచ్చడి పట్టి చూడండి. ఇదే స్టైల్లో ఎలా ఉందో కామెంట్ పెట్టండి. చాలా చాలా సూపర్గా ఉంటుందండి. నేను ఆల్రెడీ ఒక 15 రోజుల క్రితం పట్టి ఎలా ఉంటుందో టేస్ట్ చూసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ పట్టి మీకు చూపిస్తున్నాను. ఇది నేను రెండోసారి అండి పట్టడం. తప్పనిసరిగా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.